నమస్కారం. కొంతమంది yoga గురువులు ఆసనాలు ప్రాణాయామాలు ఈ రెండూ చేస్తే సర్వరోగ నివారణి, అన్ని జబ్బులు మందులు లేకుండా పోతాయి, మందులు నాన్ సెన్స్, మందులు లేకుండా జీవితం గడపడానికి yoga విద్య ఒక్కడ చాలు అని చెప్తుంటారు. ఇంకా yoga విద్యను గనక మీరు బాగా చేస్తే అసలు ఏ జబ్బులు రాకుండా జీవితంలో నిండు నూరేళ్లు మీరు హాయిగా ఆరోగ్యంగా బ్రతకొచ్చని చెప్తుంటారు. యథార్థమే, కానీ ఆసనాలు ప్రాణాయామాలే పూర్తి ఆరోగ్యాన్ని ఇవ్వలేవు. ఇలా ఏ గురువులన్నా మాట్లాడితే అది పూర్తి కరెక్ట్ కాదు, అందులో దోషం కొంత ఉంది. ఎందుకంటారా? దీని వెనుకున్న యథార్థం మనం ఒకటి ఆలోచించాలి. మనిషికి ఆరోగ్యానికి అవసరాలు 7. అవి మంచి గాలి కావాలి, మంచిగా నీరు కావాలి, మంచి ఆహారం తినాలి, 4 సరిపడా వ్యాయామం చేయాలి, 5 సరైన విసర్జన చేయాలి, 6 సరిపడా విశ్రాంతినివ్వాలి, 7 మంచి ఆలోచనలు చేయాలి. ఈ ఏడింటి కలయిక మనిషికి ఆరోగ్యము. ఈ ఏడింటిని శరీరం కోరుకున్నట్టు అందిస్తే ఆరోగ్యము, ఏడింటిని మనకిష్టమైనట్టు అందిస్తే అనారోగ్యము. కాబట్టి ఈ ఏడింటిలో yogasanalu చేయటం ద్వారా ఒక మంచి వ్యాయామం చేసినట్లు అవుతుంది, ఏడింటిలో ప్రాణాయామం చేయటం ద్వారా మంచి గాలి తీసుకున్నట్లు అవుతుంది. 2 అందుతున్నాయి. మరి మిగతా 5 ఆసనాలు ప్రాణాయామం చేస్తే 5 కరెక్ట్ అవుతాయి, అవ్వవు. అందుకని రోగాలనేవి పూర్తిగా ఎందుకు పోవు, రోగాలు రాకుండా ఈ రెండు చేస్తే ఎందుకు ఆగమంటే, మీరు ఇష్టం వచ్చినట్టు ఆవకాయలు తిని బిర్యానీలు నాన్ వెజ్ మిడ్ నైట్ తింటూ ఇలాంటి ఆహారాలు తింటూ ఆరోగ్యంగా ఉండాలంటే ఎంత yoga చేసినా జబ్బులు వస్తాయి, రాకుండా ఆగవు. కాబట్టి ఆరోగ్యం అనేది అనేక మంచి అలవాట్ల యొక్క కలయిక, ఏడింటి యొక్క కలయిక. ఆసనాలు ప్రాణాయామం చేయటం ద్వారా 2 మాత్రమే ఇక్కడ అవుతున్నాయి. కాబట్టి మంచి ఆలోచనలు ఇంకేమైనా వస్తే ధ్యానం ద్వారా వస్తాయి, కానీ మిగతావన్నీ కూడా మనం అభ్యాసం చేయాలి. అందుకని సంపూర్ణ ఆరోగ్యానికి, అసలు జబ్బులు లేకుండా మనుషులు జీవించటానికి అన్నిట్లోనూ మనం మార్పులు చేసుకోవాలి. అందుకని ఆసనాలు ప్రాణాయామం అవసరం. ఇదే సర్వస్వాన్ని ఇచ్చేదు, ఇదే సర్వరోగ నివారణీ కాదు. జీవితానికి ఇది అవసరం. దాన్ని మనం జీవితంలో ఒక భాగంగా చేసుకుని దినచర్యలో దీన్ని తప్పనిసరిగా అభ్యాసం చేయాలని ఆచరిస్తూ అటు ఆహార నియమాలు, అటు ఇతర డిసిప్లైన్స్ని, అటు ధ్యానము, మీరన్నిటినీ అభ్యాసం చేయగలిగితే కోరుకున్న సంపూర్ణ ఆరోగ్యాన్ని అందరూ పొందగలుగుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.